నమస్తే అండి, నేను rajak. రికార్డులు క్రియేట్ చేయాలన్న మనమే, ఆ రికార్డులు బద్దలు కొట్టాలన్న మనమే. అది pawan kalyan గారితో సాధ్యమైంది ఈ రోజున. మోడీ గారిని, రాహుల్ గాంధీని, అమిత్ షాని, యోగి ఆదిత్యనాథ్ని, అందరి హీరోల్ని పక్కన నెట్టేసి నెంబర్ వన్గా నిలిచాడు సోషల్ మీడియాలో. సరే, నేను ఇక్కడ ఒక మాట చెప్పాలి మీ అందరికీ. ఒక రాజకీయ నాయకుడిని కానీ, ఇతర రాజకీయ నాయకుల్ని కానీ, ఆ పార్టీ కార్యకర్తలు కానీ, లేదంటే ఇతర సినిమా హీరోల్ని కానీ, వాళ్ళ అభిమానులు కానీ తక్కువ చేయాలనే ఉద్దేశం అయితే లేదు. కానీ pawan kalyan గారికి సోషల్ మీడియాలో వచ్చినటువంటి అపూర్వమైన స్పందన ఏదైతే ఉందో అది దేశ ప్రధాని కంటే ఎక్కువగా ఉండడం కారణంగా దాని గురించి మాట్లాడే తప్ప ఇక్కడ మహేష్ గారిని తక్కువ చేయాలనో, ప్రభాస్ గారిని తక్కువ చేయాలనో, అల్లు అర్జున్ గారిని తక్కువ చేయాలనో, జూనియర్ ఎన్టీఆర్ గారిని తక్కువ చేయాలనో, లేదంటే జగన్ మోహన్ రెడ్డి గారిని తక్కువ చేయాలనో, మళ్ళీ లేకపోతే మన చిర మన chandrababu నాయుడు గారిని తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు ఏమాత్రం కూడా లేదు. బట్ ఏంటంటే pawan kalyan క్రేజ్, pawan kalyan గారి స్టామినా స్పష్టంగా కనిపించింది కాబట్టి దాని గురించి ఒక వీడియో. దీనికి సంబంధించి మన వాళ్ళు కొంతమంది కామెంట్లు కూడా చేశారు, అన్న దీని గురించి రెస్ప రియాక్ట్ అవ్వండి, ఎందుకంటే నిన్న నిన్నే వచ్చింది దీనికి సంబంధించి ఒక అప్డేటు, రియాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి టైమ్స్ now చెప్పింది అనమాట. టైమ్స్ now ఇండియాని ఏదో సమ్ ఏదో చెప్పారు. ఏంటంటే ఈ ఇయర్లో అనుకుంటా సోషల్ మీడియా మొత్తంలో ఎక్కువగా వినిపించిన పేరు, మెన్షన్స్లో కావచ్చు, ట్వీట్స్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఎక్కువగా వచ్చినటువంటి పేరు ఏదైనా ఉంది అంటే అది నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఎక్కువ. ఒక దేశ ప్రధాని, నూట నలభై కోట్ల మంది జనాభాకి ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి కంటే కూడా, దేశంలో ఉన్నటువంటి స్టార్ హీరోలు అందరికంటే కూడా రెండు చోట్ల ఓడిపోయినటువంటి ఒక వ్యక్తి ఈ ఎలక్షన్స్లో కేవలం ఇరవై ఒక్క స్థానాలకే పరిమితం అయిపోయాడని చెప్పేసి అవమానాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, నిత్యం తన భార్యల గురించి అడ్డగోలుగా కామెంట్లు వింటున్నటువంటి వ్యక్తే నెంబర్ వన్ పొజిషన్లో నిలిచాడు. మళ్ళీ చెప్తున్నా, నేను ఏ ఇతర హీరోల్ని తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు, ఏ హీరో రాజ ఏ ఏ రాజకీయ నాయకుడిని తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు. బట్ ఏంటంటే సోషల్ మీడియా మెన్షన్స్లో, ట్వీట్స్లో కావచ్చు, ఎంగేజ్మెంట్లో కావచ్చు, రీచ్లో కావచ్చు, pawan kalyan గారికి ఉన్నటువంటి అద్భుతమైన స్టామినా గురించి మాత్రమే చెప్పడం అయితే జరుగుతుంది. మరీ ముఖ్యంగా మెగా అభిమానులు కావచ్చు, pawan kalyan గారి అభిమానులు కావచ్చు, ఫ్యామిలీ అభిమానులు కావచ్చు, ఈ రోజున టీడీపీ పార్టీ అభిమానులు కూడా pawan kalyan గారు అంటే చాలా ఇష్టంతో ఉన్నారు. చాలా అంటే చాలా ఇష్టం. బీజేపీ వాళ్ళకి ఎలాగ ఉంటుంది, టీడీపీ పార్టీ అభిమానులు కూడా చాలా ఇష్టంగా ఉంది. దీన్ని వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. మోడీ గారి కన్నా రాహుల్ గాంధీ గారి కన్నా టాప్లో నిలిచారు. రెండో స్థానంలో మోడీ ఉన్నారట, మూడో స్థానంలో రాహుల్ గాంధీ ఉన్నారట. సో ఇది పరిస్థితి. రెండో స్థానంలో మోడీ గారు ఉన్నారు, మూడో స్థానంలో రాహుల్ గాంధీ గారే ఉన్నారు. కానీ చూడండి, pawan kalyan గారు నూట యాభై ఒక్క స్థానాల్లో వచ్చినటువంటి ఒక వ్యక్తి ఏమో ఎక్కడా కూడా ఇప్పటి వరకు, నేను ఆ రోజు చెప్తానే ఉన్నా, ఎలక్షన్స్కి ముందు కూడా జనసేన పార్టీకి సంబంధించి ఐదు ట్యాగ్లు రన్ అయినాయి. Hash tag Pawan Kalyan, hash tag Janasena party, Pawan Kalyan winning in Pithapuram అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్. తర్వాత టీడీపీ జనసేన అలయన్స్ అని చెప్పేసి, hello A P bye bye Y C P అని చెప్పేసి ఒక ఐదు ట్యాగ్లు ట్రెండ్ అయితే వీడియో నేనే చేసి ఆ వీడియో ఇప్పటికి ఉంది, వీడియోలో మన ఛానల్లో ఉంటుంది చూసుకోండి. ఐదు ట్యాగ్లు యు చివరాఖరికి వైసీపీ వాళ్ళు ఒక్క ట్యాగ్ను కూడా ట్రెండింగ్ చేయలేకపోయారు. చివరాఖరికి జనసేన పార్టీ ఒకే ఒక హ్యాష్ ట్యాగ్ ఇచ్చుకుంది, ఏంటంటే వైసీపీ లాసింగ్ బిగ్ అని చెప్పేసి ఒక ట్యాగ్ని వాళ్ళు పోస్ట్ చేయగా సోషల్ మీడియాలో దేశవ్యాప్తంగా ట్రెండ్ అయినటువంటి పరిస్థితి ట్రెండ్ అయినటువంటి పరిస్థితి. ఒక పొలిటికల్ పార్టీకి అధినేతగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక ట్వీట్ వేస్తే విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ మినిట్స్ కూడా తీసుకోనండి, విత్ ఇన్ సెకండ్స్లోనే దేశవ్యాప్తంగా ట్రెండ్ చేయగల, ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ చేయగల, ఒక విత్ ఇన్ టూ అవర్స్లో ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ చేయగల అభిమాన గణం ఎవరికైనా ఉందంటే అది pawan kalyan గారికి, pawan kalyan గారి అభిమానులకు మాత్రమే సొంతం అని చెప్పేసి నేను మళ్ళీ ఈసారి చెప్తాను, ఈ సందర్భంగా నేను చెప్తాను. ఎందుకంటే ఒక ప్రధాని కాదని, ఒక దేశ ప్రధాని నరేంద్ర మోడీ కాదు, నరేంద్ర మోడీ గారు కాదని, ఆయనకి దాదాపు ఫిఫ్టీ మిలియన్ సెవెంటీ మిలియన్ దాకా ఉన్నారు ట్విట్టర్ అకౌంట్లో. బట్ pawan kalyan గారికి తిప్పి కొడితే ఐదారు మిలియన్లు కూడా లేరు, ఒక నలభై యాభై లక్షల మంది కూడా లేరు అనుకుంటా బహుశా. ఒకసారి ఒకసారి చెక్ చేస్తాను నేను pawan kalyan గారి ట్విట్టర్ ఫాలోవర్స్ వచ్చేసి, pawan kalyan గారి ట్విట్టర్ ఫాలోవర్స్ వచ్చేసి ఇంచుమించు దాదాపుగా మనకు కనిపిస్తుంది ఏంటంటే ఐదు పాయింట్ ఆరు మిలియన్లు, అంటే యాభై ఆరు లక్షలు. అదే నరేంద్ర మోడీ గారి విషయానికి వస్తే కనుక చెక్ చేస్తున్నాను నరేంద్ర మోడీ గారి ట్విట్టర్ ఫాలోవర్స్, ఇది వచ్చేసి దాదాపుగా కనిపిస్తుంది ఏంటంటే నైంటీ సెవెన్ పాయింట్ ఎనిమిది మిలియన్లు. బాబోయ్, అంటే టెన్ మిలియన్ అంటే వన్ క్రోరు, అంటే దాదాపు తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల వరకు ఈయనకి ఫాలోవర్స్ ఉన్నారు. వన్ మిలియన్ అంటే పది లక్షలు, టెన్ మిలియన్స్ అంటే ఒక క్రోరు. సో కాబట్టి nine point ninety seven million అంటే దాదాపు తొంభై తొంభై ఏడు అంటే తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది ఆయనకి ఫాలోవర్స్ ఉన్నారు. కానీ pawan kalyan గారికి ఉంది కేవలం ఒక యాభై ఆరు లక్షల మంది మాత్రమే, ఫైవ్ పాయింట్ సిక్స్ మిలియన్, యాభై ఆరు లక్షలు మాత్రమే. కానీ అలాంటి వ్యక్తి ఈ రోజున బీట్ చేసి దేశంలోకెల్లా నరేంద్ర మోడీ గారి కంటే కూడా, అమిత్ షా గారి కంటే కూడా, రాహుల్ గాంధీ గారి కంటే కూడా, అదేవిధంగా తమిళ హీరోలు అంటే కూడా, తెలుగు హీరోలు అంటే కూడా, టాప్ స్టార్స్గా ఉన్నటువంటి యాక్టర్స్ కంటే కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి పరిస్థితి. సో మళ్ళీ చెప్తున్నాను, మొదటి ప్లేస్లో వచ్చేసి మనకి pawan kalyan గారు ఉన్నారు, నెంబర్ టూ వచ్చేసి మోడీ గారు ఉన్నారు, నెంబర్ త్రీ వచ్చేసి రాహుల్ గాంధీ గారు ఉన్నారు, నెంబర్ ఫోర్లో వచ్చేసి అమిత్ షా గారు ఉన్నారు, ఆ తర్వాత దళపతి విజయ్ గారు ఉన్నారు తమిళ హీరో, తర్వాత తర్వాత కేటీఆర్ ఉన్నారు, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు. సో సోషల్ మీడియాలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారు మాత్రమే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సోదరులు, pawan kalyan గారు మోడీ గారు పక్క పక్కనే నిలిచారు. మన సభలో సమావేశాల్లోనే కాదు, పక్క పక్కన నిలిచారు. ఇక టీడీపీ పార్టీకి సంబంధించి చూసుకుంటే కనుక వాళ్ళ IT wing చాలా కష్టపడిందని చెప్పొచ్చు. ఎలక్షన్స్లో వాళ్ళు చాలా కష్టపడ్డారు. బట్ ఏంటంటే నారా లోకేష్ గారికి స్టార్డమ్ లేకపోవడం అంటే ఒక యాక్టర్ కాకపోవడం వల్ల రెగ్యులర్గా ట్రే ట్రెండ్స్లో ఉంటారు, కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారనమాట. మళ్ళీ నిన్నటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి ట్యాగ్స్ చాలా వరకు ట్రెండ్ అవుతున్నాయి. హ్యాష్ ట్యాగ్ దేవరా అని చెప్పేసి, హ్యాష్ ట్యాగ్ ఏదో ఒక సాంగ్ వచ్చింది, ఆ సాంగ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పేసి ట్రెండ్ అవుతుంది. అకేషనల్గా మాత్రమే మన టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క ట్యాగ్స్ అయితే ట్రెండ్ అవుతూ ఉంటాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి యూసే ఉండదు ఎప్పుడు కూడా. నాకు తెలిసి ఆయన మీద హ్యాష్ ట్యాగ్ ఎప్పుడు ట్రెండ్ అయిందంటే విజయవాడలో ఆయన మీద రాయొచ్చు కొట్టారు ఎవరు, ఆ రాయి పెట్టి కొట్టిన రోజు మాత్రమే హ్యాష్ ట్యాగ్ jagan అని ట్రెండ్ అయింది. ఆ తర్వాత మొన్న ఎలక్షన్ రోజున, ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ రోజున ఇటుపక్క జనసేన పార్టీ వాళ్ళు వైసీపీ లాసింగ్ బిగ్ అంటే టీడీపీ మన వైసీపీ జనసేన వాళ్ళు hash tag Y C P losing big అంటే వైసీపీ వాళ్ళు ఒక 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 ట్రే ఒక ట్రేడ్ ఒక ట్రెండ్ చేశారు. అదేంటంటే hash tag Y C P winning big అని చెప్పేసి ఒక ట్రెండ్ అయితే చేసుకున్నారు. సో వైసీపీ పార్టీకి సంబంధించి చూసుకుంటే కనుక ఎక్కడ కూడా మీకు కనిపించదు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చూసుకుంటే ఎక్కడ కూడా కనిపించదు. ఇక టీడీపీ విషయానికి వస్తే కనుక అకేషనల్గా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ గారు కనిపిస్తారు. బట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారు రెగ్యులర్గా వస్తారు, ఎందుకంటే ఆయన ఒక యాక్టర్ కావచ్చు. ఇక్కడ pawan kalyan గారి విషయానికి వస్తే ఆయన ఒక యాక్టర్, ఒక నటుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక నిలువెత్తు నిజాయితీగా నిదర్శనంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి దేశ నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి ఆయనకి ఎప్పుడు కూడా విషెస్ అనేవి వెళ్ళి వెతుతూనే ఉంటాయి అన్నమాట. ఆయన పుట్టినరోజు వచ్చిందంటే మిలియన్స్ కొద్ది ట్వీట్లు పడే. రాజకీయాల్లో యాక్టివ్ అయిపోయిన తర్వాత ఈ గత ఐదేళ్లుగా ట్విట్టర్లో జన సైనికులు, pawan kalyan అభిమానులు pawan kalyan గారి బర్త్డే ట్రెండ్స్ చేయట్లేదు కాబట్టి చేయట్లేదు కానీ కానీ ఎప్పుడు pawan kalyan గారి బర్త్డే ట్రెండ్ వచ్చినా ప్రీవియస్ ఉన్న అన్ని రికార్డులు బదులవుతాయి. ఎన్ని మిలియన్స్ ఉంటే అంతమంది, మహేష్ గారి కావచ్చు, ప్రభాస్ గారి కావచ్చు, అన్ని బదులైపోతాయి. మళ్ళీ వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు, బట్ మళ్ళీ బదులు కొడతారు. సో ఆ విధంగా నడిచేదన్నమాట హవా. బట్ ఏంటంటే ఆ రోజులు పోయినాయి. అవన్నీ కూడా ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, pawan kalyan గారి అభిమాని, మహేష్ అభిమానులు, ఆ వార్స్ అవి మామూలుగా ఉండే కాదు. బట్ ఏంటంటే ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు పొలిటికల్గా వచ్చేసాం కాబట్టి సినిమా రికార్డుల గురించి కానీ pawan kalyan బర్త్డే రికార్డ్స్కి సంబంధించి కానీ ఏం మాట్లాడుకోవట్లేదు. అందరూ మనోళ్ళే, మహేష్ గారి అభిమానులు మనోళ్ళే, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు మనోళ్ళే, ప్రభాస్ గారి అభిమానులు మనోళ్ళే. ఇప్పుడు అందరూ కూడా మనకు చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇదొక ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. pawan kalyan గారి ప్రతి అభిమాని ఒక కాలర్ ఎగరేసుకునే న్యూస్. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా నాకు మహేష్ గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఆయన హార్ట్ ఆపరేషన్స్ ఎన్ని చేయించాడో లెక్క పత్రం లేదు చిన్నపిల్లలు. ప్రభాస్ గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. వీళ్ళని ఎవరిని తక్కువ చేయాలన్న ఉద్దేశం నాకు ఏమాత్రం కూడా లేదు. అందుకే వాళ్ళని ఎక్కడ కూడా నేను నెగిటివ్గా అయితే మాట్లాడేది. వాళ్ళ అభిమానులు తీసుకోవచ్చు. pawan kalyan గారు అంటే ఒక రికార్డ్ని క్రియేట్ చేస్తారు కాబట్టి నేను చెప్తున్నా. ఈ రోజున బాహుబలి సినిమాతో కావచ్చు, లేకపోతే ట్రిపుల్ ఆర్ బాహుబలి సినిమాతో ప్రభాస్ అత్యంత రికార్డులు క్రియేట్ చేశారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ మన రామ్ చరణ్ గారు అత్యంత బలమైన రికార్డులు క్రియేట్ చేశారు. సో అల్లు అర్జున్ గారు ఏదో ఒక అవార్డు తెచ్చుకున్నారు, పుష్ప సినిమాతో తనకంటూ ఒక మంచి రికార్డు క్రియేట్ చేసుకున్నారు. సో నేను ఎవరిని ఇక్కడ క్రిటిసైజ్ చేయడం, తప్పు చేయడం, తక్కువ చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. చాలామంది అనుకోవచ్చు pawan kalyan గారి గురించి ఇలా మాట్లాడుతున్నాడని. సో ఇది నేషనల్ వ్యాప్తంగా నేను చెప్పినటువంటి వీడియో కాదు, టైమ్స్ now Indiana some వాళ్ళు చెప్పినటువంటి విషయ విషయం అనమాట ఇది. వాళ్ళు సర్వే ప్రకారమా లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి టూల్స్ ప్రకారం మొత్తానికి చెక్ చేసి చెప్పినటువంటి విషయం ఏంటంటే ట్విట్టర్ ఖాతాలో టాప్ పొలిటీషియన్గా pawan kalyan గారు ఉన్నట్లుగా వీళ్ళైతే చెప్పడం జరిగింది. భారత్లోనే మోస్ట్ పాపులర్ పొలిటికల్ అకౌంట్స్లో pawan kalyan గారు టాప్లో ఉండడం అయితే జరిగిందనమాట. మోడీ, రాహుల్ కన్నా కూడా పవన్లో టాప్ నిలిచారని చెప్పేసి టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పడం అయితే జరిగింది. సో మళ్ళీ గుర్తుపెట్టుకుని నేను ఎవరిని క్రిటిసైజ్ చేయాలని కాదు, తక్కువ చేయాలని కాదు, బట్ ఏంటంటే pawan kalyan గారు ఉన్నటువంటి ఇమేజ్ గురించి మాట్లాడదు, అంతకుమించి ఏం లేదు.